అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో సినిమాల పరంగా ఏదైతే ఐబొమ్మ ఉందో, ఐబొమ్మ వెబ్సైట్ నుంచి రవి అనే వ్యక్తి ఆ సినిమాల్ని వెబ్సైట్లో పెట్టి తను వందల కోట్లు సంపాదించినట్టుగా పోలీసుల వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. పోలీసులు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన కొన్ని వేల సినిమాలు ఈ విధంగా హ్యాక్ చేసి ఐబొమ్మ వెబ్సైట్లో పెట్టడం, అక్కడి నుంచి కొంతమంది చూడడం, ఇదంతా జరిగిందని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగానే పోలీసులు కూడా ప్రభుత్వం యొక్క వెబ్సైట్లు కూడా హ్యాక్ చేసి ఆయన పోలీ ఆయన చేశాడని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. పోలీసులు ఆయన అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, ప్రభుత్వం వెబ్సైట్లు ఎందుకు హ్యాక్ చేసావంటే, నేను ఇది కూడా చేయగలనని చూపించడానికి మాత్రం చేశానని చెప్పేసి రవి అనే వ్యక్తి, ఐబొమ్మ రవి అనే వ్యక్తి చెప్పడం జరిగిందని పోలీసులే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సో నిజంగా ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరైతే ఐబొమ్మ రవి ఉన్నాడో అతనికి వ్యతిరేకతంగా అంటే మద్దతుగానే కామెంట్స్ కానివ్వండి, కొన్ని సోషల్ మీడియాలో కొన్ని కొన్ని క్లిప్సింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏదైతే రజనీకాంత్ గారు శివాజీ సినిమాలో కాలేజీలు కట్టించినట్టు ఇవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్ని యాడ్ చేసుకుంటూ రవి ఫోటో పెడతా ఉండి చేస్తూ ఉన్నారు. సో ఎందుకంటే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రవి గారిని ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి సోషల్ మీడియాలో పోలీసుల ఎక్స్ అకౌంట్లోకి వెళ్ళి కూడా అక్కడ కామెంట్ చేస్తూ ఉన్నారు. రవి గారిని ఏదైతే సినిమా పైరసీ అనేది అది ఎవరు కూడా ఉపేక్షించరు. ఎందుకంటే అది నూటికి నూరు పాలు చాలా పెద్ద తప్పు. ఎందుకంటే సినిమాలో ప్రొడ్యూసర్ డబ్బులు పెడతాడు, యాక్టర్కి యాక్టర్కి రెమ్యునరేషన్ ఇస్తారు, అలాగే డైరెక్టర్లకి వీళ్ళందరికీ కూడా ఒక నిర్మాత, ప్రొడ్యూసర్లు వీళ్ళందరూ కూడా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఆ సినిమాని మార్కెట్లోకి తీసుకొస్తాకి అనేక ఇబ్బందులు పడతారు. సో వాళ్ళ ఆస్తుపాస్తులు కూడా కోల్పోతారు ఏ సినిమా ఆడకపోతే. ఇదంతా కూడా నడుస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ రవి గారి గురించి ఎందుకు మద్దతుగా సోషల్ మీడియాలో పాజిటివ్ కంటే నెగిటివ్గా కామెంట్స్ ఎందుకు వస్తూ ఉన్నాయంటే, సినిమా టికెట్ ధరలు అనేవి ఆకాశాన్ని అంటేస్తూ ఉన్నాయని చెప్పేసి మధ్యతరగతి వాళ్ళు, అలాగే ఎవరైతే సినిమాని థియేటర్కి వెళ్ళి కుటుంబ సమేతంగా చూడలేనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా రవికి మద్దతుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టడం, ఆయనకు మద్దతు పలకడం ఇవన్నీ జరుగుతుంది. సో యాక్చువల్గా ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, రవి చేసింది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే సినిమా రంగం అంతా కూడా ఆ సినిమా మీద దాదాపుగా ఆరు నెలలు ఏడు నెలలు పనిచేసి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మార్కెట్లోకి వదిలి ఆ సినిమా ఆడకపోతే నష్టపోయి ఇదంతా చేయటం. సో అలాగే నిర్మాత కూడా ఎన్నో ఇబ్బందులు పడి డబ్బులు పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదంతటినీ ఆయన యాక్ట్ చేసి సినిమాల్ని ఐబొమ్మ వెబ్సైట్ ద్వారాగా కొంతమందికి అందిస్తూ ఉన్నాడు. సో ఇదంతా కూడా చాలా పెద్ద తప్పు. అయితే ఏంటంటే కేవలం ఇలాంటి వ్యక్తులు మళ్ళీ రాకుండా ఇంకా ఉన్నారేమో తెలియదు. అయితే ఏంటంటే సినిమా టికెట్లు అనేది మధ్యతరగతి వాళ్ళకి, పేదలకి, వీళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. సో ఈరోజు ఒక వ్యక్తి సినిమాకి వెళ్తే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు ఉండాలి, వెయ్యి నుంచి ఎనిమిది వందలు అలా ఉండాలి. ఇద్దరు వెళ్తే ఖచ్చితంగా పదిహేను వందలు, రెండు వందలు, పదిహేను వందలు ఉండాలి. అలాగే రిలీజ్ సందర్భంలో దాదాపుగా వారం నుంచి పది రోజుల మధ్యలో సినిమాకి వెళ్తే ఫ్యామిలీ సమేతంగా నలుగురు వెళ్తే కనీసం మూడు వేల రూపాయలు ఉండాలి. సో అలాగా ఏంటంటే వెళ్ళలేనటువంటి వాళ్ళు వీళ్ళు కొంతమంది రవి అనేది దేవుడు అని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో ఈరోజు కనబడుతూ ఉంది. సో నిజంగా ఏంటంటే ఇక్కడ ప్రభుత్వాలు వెంట ఆయన పూచుకొని ఖచ్చితంగా సినిమా టికెట్ల ధరలు అనేది అందరికీ అందుబాటులో ఉండేలా చేయాలి. అంటే ఇలా మాట్లాడితే మళ్ళీ ఏంటంటే సినిమా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా సినిమా మేము యాభై కోట్లు వంద కోట్లు పెట్టి తీస్తామంటే సామాన్యంగా వందకి రెండు వందలకి టికెట్లు ఇస్తే మాకు ఏ విధంగా మరి డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక వివరణ ఉంటుంది. కానీ ఏంటంటే ఎక్కువగా బడ్జెట్ పెట్టకుండా తక్కువ బడ్జెట్ పెట్టి అందరికీ సినిమాని అందుబాటులో ఉంచితే అలాంటి ఇలాంటి ఐబొమ్మ రవిలు కానివ్వండి, ఇలాగా సోషల్ మీడియాలో వెంటనే సినిమా రిలీజ్ అయిన వెంటనే ఇలాంటి రాకుండా కొంతవరకు నివారించవచ్చు అనేది కొంతవరకు అభిప్రాయం అయితే సోషల్ మీడియాలో కనబడుతుంది. ఎక్కువగా ఏంటంటే రవిని నిజంగా ఈరోజు మరి దేవుడు అంటా ఉన్నారు, పోలీసుల అకౌంట్లోకి వెళ్ళి కింద కామెంట్లు కూడా రాస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.